పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం. పిరమిడ్ ఛానల్ ప్రేక్షకులందరికీ శాకాహారి కార్యక్రమానికి సాదర స్వాగతం. పల్లిబాబు గారు ఈరోజు మనతో శాకాహారం అనే అంశంపై మాట్లాడడానికి మన ముందున్నారండి. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
అసలు మీరు శాకాహారంలోకి ఎప్పుడు వచ్చారు సార్?
ఇప్పుడు ఒక 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు అవుతుంది మీరు శాకాహారిగా మారి. ఎందుకు మారారు శాకాహారిగా?
అప్పుడు మానిన ఒంట్లు బాగోలేక డాక్టర్లు వద్దనేసారు, మానేశాను.
డాక్టర్సే మీకు వద్దని చెప్పారు.
అప్పుడు మానేసాను.
ఓకే, మీకు శాకాహారం తీసుకుంటేనే మంచిదని చెప్పి డాక్టర్సే చెప్పారు.
చెప్పారు. చెప్తే నువ్వు మానేయాలా అన్నారు, మానేశాను. అప్పుడు రాలేదమ్మ, ఇంకా ఈ ధ్యానంలో రాలేదు. అంతే బాగా జబ్బు పడిపోయాను, టీబీ, ఆవేశము, దగ్గు, డ్యూటీకి వెళ్ళలేకపోయాను, బాగా ఇదైపోయింది. మరి అంత బాధలో ఉంటుండగా ఈ మందులు ఓడుకోవడం, ఈ డాక్టర్ కాడికి వెళ్ళడం, ఈఎస్ మాకు కార్డు కొట్టుకుని వెళ్తే ఈఎస్ ఉన్నాం, ఇండియన్ చేయడం, మాత్రలు తెచ్చుకోవడం, ఓడుకోవడం, ఇలా బాధలు పడ్డాం ఓ 15 సంవత్సరాలు పడుతున్నాం. అలాగా చేస్తుండగా మరి మా ప్రకాష్ బాబు మా మాస్టర్ ఎప్పుడైతే ఈ ధ్యానం ఊళ్ళోకి వచ్చిందో, ఈ ధ్యానం చేస్తాండ్రు ఇలాగ అనేసి మా వాళ్ళు అన్నారు. అయ్యే ధ్యానం వాళ్ళు కూడా మానేసి ఈ కళ్ళు మూసుకుని చేస్తే జబ్బు తగ్గిపోద్ది అంటే నేను అనేవాడిని. మా వాళ్ళు అన్నారు కొన్ని ఇల్లు చూడు అని అన్నారు. నేను వెళ్ళలేదు. నేను రోడ్డు అంటే వెళ్ళిపోతుంటే ప్రకాష్ మాస్టర్ నన్ను పిలిచారు. ఓయ్ పల్లిబాబు రా కూర్చో, పర్లేదు తగ్గుతుంది రా కూర్చో అని అన్నారు. అలాగా 2-3 సార్లు అన్నా నేను వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఒకసారి ఆ వేళ బుధవారం నాను వెళ్ళిన రోజుని బుధవారం అయితే ప్రకాష్ మాస్టర్ అన్నారు, ఇవాళ ఇక్కడ నెంకోళ్ళ ఇంటికాడ పెడతాను రా అన్నారు. అంటే మా ఆవిడతో నేను చెప్పాను ముసలమ్మతో, మన ప్రకాష్ మాస్టర్ మీ మేనల్లుడు రమ్మంటాడు, వెళ్దాం రా కూర్చుందాం, పోనీ ఏమైనా తగ్గుతుందేమో బాగుంది అని అన్నాను. ఇద్దరం వచ్చాం. కూర్చుంటే మరి ఒక 4 రోజులు నాకు ఏంటి అనిపించలేదు. కళ్ళు మూసుకుని అలాగా తపలు చడుచుకుని వెళ్ళిపోయాను. అలాగా ఒక 10-20 రోజుల్లోనూ నాకు చిన్న ఆరోగ్యం ఇచ్చింది. ఎందుకంటే మరి హాస్పిటల్కి వెళ్ళలేదు. ఈ జడ్జిపేట మాకు రామారావు డాక్టర్నే 2 రోజులు 3 రోజులకి వెళ్ళి ఇండియా చేయించుకోవడం, ఈ ఆవేశం తగ్గుకుని చాలా బాధపడిపోయాను. అలాగా ఉంటుండగా ఒక 20 రోజులు అయ్యింది, మరి అటు వెళ్ళలేదు. ఇదేది బాగుందే అనేసి మా ఆవిడ నేను వచ్చి రోజుకు అలాగ కూర్చుంటే ఒక 2 నెలలు నాకు ఏటి అనిపించలేదు. ఆ తర్వాత నాకు మంచి ఆరోగ్యం వచ్చినట్టుగా ఈ మాత్రలు కాసి మరి మనసు పట్టలేదు. ఆ తర్వాత మా ఆవిడ కూడా నాతో నాడు వెళ్ళిపోచ్చేది, కూకుండేది. అలాగా చేస్తున్నాం చేస్తున్నాం ఇప్పుడు 5 సంవత్సరాలు అయ్యింది. మా గురువుగారు ప్రకాశం గురువుగారికి 10,000 వందనాలు. నాకు ప్రాణం పోసాడు దేవుడేనే. మన పత్రి సారు ఈ లోకానికే గురువుగారు, అతనికి 10,000 వందనాలు.
మరి అయితే ఈ ధ్యానం మీకు ఎందువల్ల కుదురుతుందంటారు? శాకాహారం వల్ల కుదురుతుందంటారా?
అంతేనమ్మా.
శాకాహారం వల్ల కుదురుతుంది. అంటే మీకు శాకాహారం తిన్నప్పటికీ మాంసాహారం తిన్నప్పటికీ ఏమైనా తేడా తెలిసిందా?
తేడా తెలిసిందమ్మా, నా జబ్బు తొలగిందమ్మా. ఈ ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో నా జబ్బు మరి పటాపంతులు అయ్యిందమ్మా. ఇప్పుడు పరిగెట్టమంటే ఎంత దూరమైనా పరిగెడుతున్నాను, అంత ఆరోగ్యం ఉంది. మరి మొన్న నా భార్య బాగోలేదు, హాస్పిటల్ జాయిన్ చేసాం. జాయిన్ చేసిస్తే మాస్టర్ చెప్పాను, ప్రకాష్ మాస్టర్ మేనత్తే, బాబు ఇలాగ హాస్పిటల్ జాయిన్ చేసాము, బాగోలేదు, నేను వస్తాను, ఏ హాస్పిటల్ అని పలానా హాస్పిటల్ అని చెప్పాం. వచ్చారు. ఆ హాస్పిటల్ని ఆల్రెడీ చేశారు, ఇంటికి తీసిపోమని డిశ్చార్జ్ ఇచ్చారు. ఆ తర్వాత మూడో రోజున మా ఇంటికి వచ్చారు. బాగా ఆలాజోలుగా ఉంది, చచ్చిపోద్దని పరిస్థితిలో ఉంది. వచ్చి సాయంత్రం 6:30 7 అయింది వచ్చారు. వచ్చి కూర్చో అన్నారు. ఒకటి పెట్టి ఆ సీ పట్టుకొని గంట గంటన్నర ధ్యానం చేయించారు. అలా 2 రోజులు వచ్చి చేతుడుకు మా ఆవిడ బాగా రిలీఫ్ ఇచ్చింది. ఇచ్చిన కొద్ది నేను ఆ పక్కన కూర్చుని నేను ఇద్దరు చేస్తుండగా, అలాగే చేస్తుండగా నా కొడుకు నా కోడలు వాళ్ళు కూడా ధ్యానంలోకి వచ్చారు.
ఇప్పుడు మీ ఇంట్లో మీ కొడుకు మీ కోడలు కూడా శాకాహారులుగానే ఉన్నారు?
లేదమ్మా, వాళ్ళిద్దరు లేదు ఇంకా, వాళ్ళిద్దరు రాలేదు ఇంకా.
ఇంకా లేదు.
మా ఇద్దరం పెరిగిన భార్యలు శాకాహారం.
ఓకే, మీరు మీతో పాటు మీ భార్య కూడా శాకాహారులే.
శాకాహారం.
మరి మీరు వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాంసాహారం వండుకుంటున్నారు కదా, మరి
మా పని మాదే, వాళ్ళ పని వాళ్ళదే. మాకు ఏరగా ఏదో చేసేది కోడలు, వాళ్ళ పని వాళ్ళు చేయొద్దు. మరి పిల్లలిద్దరు, నాకు మనవలు ఇద్దరు, వాళ్ళిద్దరూ కూడా ధ్యానం చేయడమే. అందువల్ల మేడమ్మ, ఆ మేడం చెప్తుంది మా చిన్నదానికి, మరి పెద్ద మాతోనాడు కూర్చుని ధ్యానం చేస్తుంది. మాకు మాత్రం ఆరోగ్యం మంచి ఆనందంగా ఉందమ్మా. ఇప్పుడు ఎక్కడికి వెళ్దామన్నా ఏది చేద్దామన్నా నాకు మంచి ఉల్లాసంగా ఉంది. మరి ఇలా ఆవేశం కానీ దగ్గు కానీ మరి అది లేదు. ఈ 5 సంవత్సరాలు మందు ఎలాడితే నేను ఎరగను, ఇంజక్షన్ ఎరగను
మరి మీరు మీ ఇంట్లో వాళ్ళకి చెప్తారా మారమని, శాకాహారం తింటే మంచిది అని?
చెప్తానమ్మా. ఇప్పుడు మారారమ్మా, కొడుకు కోడలు ఇప్పుడు మారారు. ఇప్పుడు 3 మాసాలు అయింది వాళ్ళు ఇందులో కూర్చుంటారు. ఉదయం 3 గంటలనేసి 4 గంటల దాకా చేస్తారు నాతో నడుకుని.
వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోతారు పాలు తీయడానికి కొడుకు.
మరి మీ మనవళ్ళకి కూడా చెప్తూ ఉంటారా శాకాహారం మంచిది, కాయగూరలే తినాలి?
చెప్తాను కానమ్మా, వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు మరి మన మాట పట్టింపు చేయలేదు. వస్తారు వాళ్ళు కూడా వస్తారు, మనం అందింతాను.
అంతే. మనం ఇవ్వాల్సిన జ్ఞానాన్ని మనం ఇస్తే వాళ్ళు ఏదో ఒక రోజు మన దారిలో ఖచ్చితంగా వస్తారు.
ఆనమ్మ మరి ఎక్కడికి వెళ్ళా వాళ్ళింటికి వెళ్ళా నేను చెప్పవలసింది ఏంటంటే, అమ్మా ఈ ధ్యానంలోకి వస్తే మీ ఆరోగ్యాలు బాగుంటాయి, మీ కర్మలు తొలుగుతాయి అమ్మని ఇంటింటికి వెళ్ళి నేను చెప్పడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి కూర్చొని వాళ్ళ ఆరోగ్యాలు బాగు చేసుకుంటారమ్మా, ఇదమ్మా నేను చేసేది
ఓకే. మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళేటప్పుడు ధ్యానం కన్నా ముందు శాకాహారులుగా మారండి అని మరీ చెప్తూ ఉంటాం.
చెప్తానమ్మా. అంతేనమ్మా.
మీరు శాకాహార ర్యాలీలు చేస్తూ ఉంటారండి?
వెళ్ళామమ్మా 2-3 సార్లు గురువుగారితోనే, ప్రకాశం గురువు గారితోనే 2-3 సార్లు విజయనగరం వచ్చినాం. ఇక్కడ మా ఊర్లో మొన్న జగత్పతి రాజు గారు వచ్చారు, వాళ్ళతో వెళ్ళాం. అతను ఎక్కడ రమ్మంటే అక్కడికి వెళ్తాను అమ్మ. ప్రకాష్ మాస్టర్ ఎక్కడ రమ్మంటే అక్కడికి వెళ్తాను,
అక్కడికి వెళ్తారు. శాకాహార ర్యాలీలో మీరు కూడా చెప్తా ఉంటారు, హింస చూడో హంస పకడో, శాకాహారం మానవాహారం అని.
పాల్గొంటాను అమ్మ. మరి అగ్గమ్మ ఎక్కడికి వెళ్ళి ప్రకాష్ మాస్టర్ నాకు దేవుడు అనుకోయమ్మా, మా ఇద్దరు పెరింటి భార్యలకు దేవుడు. మరి మీరు నమ్మండి, నాకు దేవుడు. నేను ఇంత జబ్బులోనూ చాలా బాధపడిపోయాను, 4 అడుగులు నడనపోయాను అమ్మ, 4 అడుగులు నడనపోయాను. ఆత్మని జర్జపేట వెళ్ళడం, ఇండియన్ చేసుకుని అలా నడిచి రావడం, ఇది నా పద్ధతి
మరి మీరంటే ఆరోగ్యం బాగోక శాకాహారంలోకి వచ్చారు, అలాగే శాకాహారం నుంచి ధ్యానంకి వచ్చారు.
అమ్మ.
ఇప్పుడు మరి మీ భార్య ఎలా వచ్చారు? అంటే మీరు వచ్చారా?
ఆవిడ నాతోనట్టుకు మానేసింది, ఆవిడ మానేసింది అమ్మ.
ఓహో, మీరు మానేశారని ఆవిడ మానేశారు అంతే. మీరు అసలు ఏం చెప్పలేదు ఆవిడకి?
లేదమ్మా, టక్కన మానేసింది. ఆ కడకు పళ్ళు లేవమ్మ, పళ్ళన్నీ షుగరు బీపీ అది ఆవిడ మానేసిందమ్మ.
ఓకే. మీరు మానేయగానే ఆవిడ మానేయడం అనేది చాలా గొప్ప విషయం అది అసలు. అంటే మనం ఎటువంటి ముక్క కూడా చెప్పకుండా, ఒక్క మాట కూడా మనం అనకుండా వాళ్ళు మారిపోయారు.
అమ్మ అవునమ్మా,
చాలా బాగుందండి.
మా
మీ భార్యకి మీరంటే ఎంత ప్రేమ అనేది ఇప్పుడే అర్థమవుతుంది.
అవునమ్మా, వాళ్ళకి తెలిసినమ్మ, గురువుగారు తెలిసిన అడుగమ్మ ప్రకాష్ మాస్టర్ గారు.
ఓకే అండి.
అంత మా ఇద్దరికి కూడా అంత జ్ఞానం అందించారు. ఆ బ్రహ్మాసి పత్రి గురువు గారికి, మా ప్రకాష్ మాస్టర్ గారికి నేను ఎంతైనా రుణపడి ఉంటానని మరీ మరీ నేను కోరుకుంటాను.
ఇప్పుడు శాకాహార ర్యాలీల వల్ల మనకి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయంటారండి?
ఎందుకమ్మా ఎన్ని ఉండవు ఉపాయాలు, ఆరోగ్యం బాగుంటుంది, ఆనందం ఇస్తుంది, జబ్బులు తొలుగుతాయి, కర్మలు కూడా తొలుగుతాయి.
అంటే అలా చెప్పినంత మాత్రాన మారిపోతారంటారా?
వాళ్ళ ఇష్టం అమ్మ, మనం చెప్పడం మన ధర్మం, మారడం వాళ్ళ ఇది. మనం ఏం చెప్తాం, చెప్పడం ఇంటింటికి వెళ్ళి చెప్తానమ్మా, అడుగమ్మా.
ఇంటింటికి వెళ్ళి మీరు చెప్తూ ఉంటారు, కూర్చోబెడతారు, శాకాహారం చేయమని చెప్తారు, శాకాహారులుగా ఉండండి అని చెప్తారు.
వెళ్ళి చెప్పి తీసుకొచ్చి కూకటి పెడుతున్నాను. చెప్తాను బాగా, చెప్తాను, ధ్యానం చేయమని చెప్తాను.
మరి ఎప్పుడు మిమ్మల్ని ఇలా చెప్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు ఏమనలేదా, మేము శాకాహారం తినము?
మరి ఏటి లేదమ్మా అమ్మ, వాళ్ళు ఏది అనలేదమ్మా, నాతో అనలేదు. వాళ్ళ హృదయంలో కలిగితే వాళ్ళు మానేయాలి, మనం ఏటి చేస్తాం.
చెప్పడం మన ధర్మం.
కానీ చాలా బాగుందండి. అంటే ఈ ఏజ్లో మీరు శాకాహారులుగా మారిపోయి, అది మీరు మారింది కాకుండా వేరే వాళ్ళని మారమని చెప్తూ ఉండడం, వాళ్ళని గైడ్ చేస్తూ ఉండడం అనేది చాలా అద్భుతంగా ఉందండి. మరి ఇప్పుడు మీరు ఫంక్షన్లకి, కథాకార్యాలకి వెళ్తూ ఉంటాం కదండి మనం ఊర్లోని.
అవునమ్మా, అవును.
మరి అలా వెళ్ళినప్పుడు ఒకవేళ వాళ్ళు నాన్ వెజ్ భోజనాలు పెడితే అప్పుడు మీరు ఏం చేస్తారు?
వాళ్ళ పని వాళ్ళది, నా పని నాది. మనం ఏది తినాలో మనం తినేసి వెళ్ళిపోవడం.
అంటే అక్కడికి వెళ్తారు, వెళ్ళడం వెళ్తారు, అందరినీ పలకరిస్తారు.
వెళ్తాను కానీ వెళ్తాం, పలకరిస్తాం, ఆ పని చేస్తాం, మన మాట మనం జారిపోయి వెళ్ళిపోతాం.
మరి అక్కడ ఏం తింటారు మరి?
ఏదో చారు ఏదో వేసుకుని తినేసి వెళ్ళిపోతాం.
అక్కడ చారన్నమో పెరుగన్నమో ఏదో ఒకటి తినేసి వచ్చేస్తూ ఉంటారు.
ఏదో వేసుకుని తినేసి అంతే. వెళ్ళడం వెళ్తాం,
వెళ్ళడం వెళ్తారు, ఎక్కడ కథాకార్యాలన్నా వెళ్తారు.
వెళ్తాం.
మరి ఇప్పుడైతే మీకు ధ్యానం శాకాహారం వల్ల చాలా గొప్పగా కుదురుతుంది అంటారండి.
అవును,
మరి ఇప్పుడు మీకు ధ్యానం కుదిరిన తర్వాత మీ శరీరంలో ఎలా ఉంది?
ఆరోగ్యంగా ఉందమ్మా, చాలా ఆరోగ్యంగా ఉంది. మరి అంత హ్యాపీగా ఉందమ్మా.
మరి మీరు ఎవరికైనా శాకాహారులుగా మారండి అని చెప్తారు. అలా చెప్పినప్పుడు మనం డైరెక్ట్గా శాకాహారం మానేయండి, అదే మాంసాహారం మానేయండి, శాకాహారులుగా అయిపోండి అంటే వాళ్ళు నమ్మరు కదండి వెంటనే. అప్పుడు మరి మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళకి?
మనం ఏదో చెప్పినట్టు చెప్తామమ్మ.
ఎలా?
మా చూడు ఎలా ఉన్నది, నా పరిస్థితి బాగుంది, అంచేత మేము చెప్తాను, మీ ధర్మం మానండి, మీరు తిని తినండి, మీ ఇష్టం, అది చెప్పడం నా ధర్మం అని చెప్తాను.
అంటే తినడం వల్ల మీకు ఇబ్బందులుంటాయి.
ఈ ఇబ్బందులు వస్తాయి, ఈ కష్టాలు వస్తాయి అని చెప్తాను. మనము ఈ శాకాహారం ఎప్పుడైతే మానినామో కర్మలు తొలితే ఆరోగ్యం బాగుంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది అమ్మ ఇంట్లోను. కానీ మన పిల్లలేటి మనమేటి అంతా ఆరోగ్యంగా ఉంటాం ఇంట్లోను. హాయిగా వాళ్ళు మన దోషం ఉండదు, వాళ్ళు మన ఏదో మనం అనుకోవడం ఉండదు, ఆనందంగా ఉంటుందని నేను చెప్తున్నాను.
అంటే మనం ఎప్పుడైతే శాకాహారులుగా మానిపోతామో అప్పుడు మనకి వెంటనే ప్రశాంతత వస్తదంటారు.
వస్తుంది, చాలా ఆనందంగా వస్తుంది.
చాలా ఆనందంగా ఉంటాం.
నేను 20 సంవత్సరాలు అయ్యిందమ్మా, పారొట్టుకోవడం నాకు తెలియదమ్మా. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఈ 10 సంవత్సరాల కాడి నుంచి పారొట్టుకొని తాగడం మొదలెట్టినాం. ఆ ఆవేశం, ఆ దగ్గు, ఈ కర్మ ఎటు వెళ్ళిందంటే మరి నాకు తెలియదమ్మా.
అంతే.
అమ్మ
అంటే మనం ఏ కర్మలు చేస్తే మనకు అవే వస్తాయి.
వస్తాయి
మనం ఎప్పుడైతే తోటి జీవుల్ని ప్రేమభావంతో చూస్తామో వెంటనే మన కర్మలు కూడా మనకి ప్రేమతత్వంతోనే మన దగ్గరికి వస్తూ ఉంటాయి.
అది అనుకుంటానమ్మా. అది
ఇంతవరకు మనం క్రూరంగా ఉన్నంత వరకు క్రూరమైన కర్మలే మనకు వచ్చాయి, మన క్రూరమైన చేష్టలకు అనుగుణంగా.
అవునమ్మా,
ఇప్పుడు మనం ఎప్పుడైతే శాంతంగా స్వభావంతో మారామో, శాకాహారులుగా మారామో, ఇంకా మన కర్మలు కూడా మనకి ప్రేమపూర్వకంగా శాకాహారంగానే కర్మలు వస్తున్నాయి. ఇంకా కర్మలు కూడా చాలా చక్కగా ఉందండి.
అదే అదే అది
అయితే మీరు మీ పిల్లలకి ఏమైనా చెప్తూ ఉంటారా కథలు?
చెప్తానమ్మా.
అంటే శాకాహారం తినడం వల్ల వాళ్ళకి ఇలా అయింది, వీళ్ళకి ఇలా అనుభవాలన్నీ చెప్తూ ఉంటారా?
ఇప్పుడు మా చెప్తానమ్మా. మా కోడలు మా కొడుకు ఏమంటారంటే, అప్పుడే మమ్మల్ని మానేయమంటే ఎలాగవుద్దే, మా మానేస్తాడు మానేస్తాం, మీరు మానేశారు కదా నాన్న అని చెప్తాను. సరే మీ ఇష్టమని
వాళ్ళకే ఉంచేశారు.
అది ఇస్తానమ్మా.
అంటే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు మీరు.
కాకపోతే వాళ్ళని ఇబ్బందికి పెట్టట్లేదు.
పెట్టలేదమ్మా.
తినండి, తినకుండా ఉంటే మంచిది.
ఉండండి మంచిదని నేను చెప్తాను. వాళ్ళు మానేస్తాం, టైం వస్తుంది మానేస్తాం అని వాళ్ళు అంటున్నారు.
చాలా చక్కగా ఉందండి మీ జర్నీ కూడాను. అంటే శాకాహారంగా ఈ ఏజ్లో శాకాహారిగా మీరు మారుతూ, మీరు మారడమే కాకుండా అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మారుస్తున్నారు.
అవును,
అలాగే మీరు శాకాహార ర్యాలీలు కూడా చేస్తున్నారు.
వెళ్తాను.
ఆ శాకాహార ర్యాలీల వల్ల కూడా ఎంతో ఉపయోగం అని చెప్తున్నారు.
అవునమ్మా,
ఎందుకంటే ఆ మొక్క మాట విని ఎంతోమంది మారిన వాళ్ళు ఉంటారండి.
అవునమ్మా,
అంటే ఇప్పుడు ఒక పిలుపు, ఎవరిలో ఏ పిలుపు ఎలాంటి మార్పును తీసుకొస్తుంది అనేది మనకి తెలియదు. అలాంటిది మనం ఇచ్చే ఆ ఒక్క శాకాహారి నినాదంతో ఎంతోమంది ఎన్నో సోల్స్ మన ఒక్క మాటకి మారి ఉంటాయి.
అవును,
సో అలాంటి మార్పు అంతా కూడా చాలా మంచి జరుగుతుంది విశ్వ కళ్యాణానికి అనే ఒక గొప్ప దృక్పథంతో మీరు ఇంత చక్కగా చేస్తున్నారు.
అవును, అవును,
అంటే ఇంత చిన్న గ్రామంలో మీరందరూ కలిసికట్టుగా శాకాహారాన్ని, ధ్యానాన్ని ఇంత గొప్పగా చేస్తున్నారు అసలు. అంటే చాలా చక్కగా ఉన్నాయి మీ అందరి జర్నీలు.
అవునమ్మా,
ఇంకొకటి ఏంటంటే మీరు ధ్యాని కాకముందే శాకాహారి అయ్యారు.
అవునమ్మా.
ముందు శాకాహారం.
ఒంట్లు బాగోలేదమ్మా, అప్పుడు మానేశాను. ఆ మానేడు మరి
డాక్టర్స్ కూడా చూడండి, మనకి ఒకానొక స్టేజ్కి వచ్చేసరికి శాకాహారమే చాలా అమృతాహారం అనే స్టేజ్కి డాక్టర్స్ కూడా చెప్తున్నారండి. అదే డాక్టర్ చికెనో మటనో తినమని చెప్పలేదు చూడండి.
అంతే. అప్పుడు మంచి దీంట్లోనమ్మా నోటంట బెడ్ పడిపోయేదమ్మా, నోటంట బెడ్ పడిపోయేది. పడిపోతే అతను ఏంటి చెప్పాడంటే, నువ్వు మరి ఎదరగడ్డ తినకో, తింటే నీకు అదే మళ్ళీ ప్రాబ్లం అవపడుతుంది అని నేను చెప్పారు. అప్పుడు అతను చెప్పిన కానీ భయం పడిపోయి నేను మానేశానమ్మా,
మొదటైతే భయంతో మారినా ఇప్పుడు అది ప్రేమతో మానేశారు.
మానేశానమ్మా. అది
మొదట భయంతో మారారు, ఇప్పుడు ప్రేమతత్వంతో మారిపోయారు ధ్యానంలోకి వచ్చిన దగ్గర నుంచి.
అవునమ్మా.
చాలా చక్కగా ఉందండి. ఆ డాక్టర్ ఎవరో కానీ చాలా మంచి డాక్టర్. అంటే మన ఆరోగ్యానికి శాకాహారం అనేది ఎంత ముఖ్యమైన పాత్ర వహిస్తుంది అనేది చాలా చక్కగా చెప్పారు మీతోని. అలాగే ఎంతో చక్కగా ఉందండి మీ జర్నీ. ఇంత చక్కటి జర్నీని మాకు మా ప్రేక్షకులకి చెప్పినందుకు చాలా ధన్యవాదాలండి మీకు.
ధన్యవాదాలమ్మా.
Thank you.
Thank you.
విన్నారు కదండి, ఇంతటి ఏజ్లో కూడా తాతగారు ఎంతో చక్కగా ధ్యాన సాధన చేస్తున్నారు. ముఖ్యంగా శాకాహార ర్యాలీలు కూడా చేస్తున్నారు. శాకాహారం సస్యాహారం, హింస చూడో హంస పకడో అని ఎంతో చక్కటి నినాదాలతో ప్రతి ఒక్కరిని మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా కేవలం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తూ వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎంతో చక్కగా శాకాహారాన్ని, ధ్యానాన్ని ముందుకు తీసుకువెళ్తూ ప్రచారం చేస్తూ ఉన్నారండి. ఇది ఇవాల్టి శాకాహారి కార్యక్రమం అండి. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్తే.
నమస్తే.